వేసవి అంటే చెమటలు, వేడి, నీరసం, అలసట. ఇలాంటి టైంలో మనందరికీ గుర్తొచ్చేది చెరుకు రసం. వీధుల్లోకి రాగానే చెరుకు పాలను కాచేస్తూ కనిపించే బండ్లు మన ఊహల్లోకి వస్తాయి. ఎందుకంటే వేసవిలో తాపం తాళలేని శరీరానికి చెరుకు పాలు నయం చెప్పాలనిపిస్తోంది. కానీ నిజంగా చెరుకు రసం ఆరోగ్యానికి మంచిదా లేదా ఎలాంటి పరిమితుల్లో తాగాలి? నిపుణుల మాటల్లో ఈ వీడియోలో తెలుసుకుందాం. వేసవి కాలంలో శరీరం నుంచి ఎక్కువగా చెమట వేయడంతో పాటు ఎలక్ట్రోలైట్లు, ముఖ్యంగా సోడియం, పొటాషియం వంటి మినరల్స్ కోల్పోతాం. దీంతో డిహైడ్రేషన్, అలసట, తలనొప్పులు వంటి సమస్యలు వస్తుంటాయి. ఇలాంటి సమయంలో చెరుకు రసం తాగడం వల్ల శరీరం తిరిగి వేగంగా హైడ్రేట్ అవుతోంది. చెరుకు రసంలో సహజమైన తీపి ఉంటుంది. ఇందులో ఎలాంటి కృత్రిమ స్వీటెనర్లు అవసరం లేదు. అదేనండి, ఇది ప్రకృతి తీపి. ఇది తక్కువ కొవ్వుతో ఉండే పానీయం కావడం వల్ల ఆరోగ్యాన్ని కూడా కాపాడుతోంది. ఇంకా చెప్పాలంటే చెరుకు రసం తాగిన వెంటనే శరీరానికి తక్షణ శక్తి అందుతోంది. ఇది ఫిజికల్ మరియు మెంటల్ ఎనర్జీని మెరుగుపరుస్తోంది. ఏదైనా వ్యాయామం తరువాత లేదా ఎక్కువ టైం సన్లో గడిపిన తరువాత చెరుకు పాలను తాగడం వల్ల శరీరానికి గ్లూకోజ్ అందుతోంది, అలసట తగ్గిపోతోంది. చెరుకు రసం యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉంటుంది. ఫినాలిక్స్, ఫ్లేవనాయిడ్లు అనే పదార్థాలు శరీరంలో క్యాన్సర్ కలిగించే మాలిక్యూల్స్ను నిరోధిస్తాయి. అంటే ఇది కేవలం శరీరానికి ఎనర్జీ ఇవ్వడమే కాదు, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతోంది. ఇంకా చెరుకు రసంలో ఐరన్, మ్యాగ్నీషియం, కాల్షియం, పొటాషియం వంటి మినరల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీరంలోని ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్కి ఉపయోగపడతాయి. కాలేయం సక్రమంగా పనిచేయడానికి కూడా ఇది బాగా సహాయపడుతోంది. చెరుకు రసంలో ఫైబర్ తక్కువగా ఉన్నా ఇది మలబద్ధకాన్ని నివారించడంలో సహాయపడుతోంది. అదే కాదు, ఇందులో కొలెస్ట్రాల్, సోడియం పూర్తిగా లేవు. అందుకే ఇది హార్ట్కి, కిడ్నీలకు హానికరం కాదు. పైగా రోజు తక్కువ మోతాదులో తీసుకుంటే చెరుకు పాలు మనం వేసవిని ఆరోగ్యంగా ఎదుర్కోవడానికి పెద్ద విపత్తు అనిపించదు. కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. వీధుల్లో తరిగే చెరుకు సాఫ్ట్గా కనిపించినా శుభ్రత విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడూ నమ్మదగిన బండ్ల దగ్గర శుభ్రంగా తయారైన చెరుకు రసమే తీసుకోవాలి. అవసరమైతే ఇంట్లోనూ తయారు చేసుకోవచ్చు.